నమస్తే, welcome to AP news. Chittoor జిల్లా నూతన కలెక్టర్ గా సుమిత్ కుమార్ సోమవారం ఉదయం బాధ్యతలు స్వీకరించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక జిల్లా రాష్ట్ర స్థాయి అధికారులను మారుస్తున్న నేపథ్యంలో చిత్తూరు జిల్లా కలెక్టర్గా ఉన్న షణ్మోహన్ కి కాకినాడ కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసింది. తూర్పు గోదావరి జిల్లా కలెక్టర్గా పనిచేస్తున్న సుమిత్ కుమార్ ను చిత్తూరు జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం నియమించింది. సోమవారం ఉదయం బాధ్యతలు చేపట్టిన సుమిత్ కుమార్ కు జిల్లా యంత్రాంగం, కాణిపాకం ఆలయానికి చెందిన వేద పండితులు సాదర స్వాగతం పలికారు. వేద పండితుల మంత్రోచ్చరణలు మధ్య కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం వివిధ శాఖల జిల్లా అధికారులు, రెవెన్యూ అసోసియేషన్ ప్రతినిధులు జిల్లా కలెక్టర్కు పుష్పగుచ్చాలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కారానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తానని వెల్లడించారు.
మనసః కామమాకూతిం వాచః సత్యమధీమహి. పశూనాం రూపమన్నస్య మయి శ్రేయతాం యశః. కర్దమేన ప్రజా భూతా మయి సంభవ కర్దమ. శ్రియం వాసయ మే కులే మాతరౌ పద్మమాలిని. ఆపః సృజन्तు స్నిగ్ధాని చిక్లీతవస మే గృహే. నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం సువర్ణాం హేమమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. ఆర్ద్రాయ కర్ణీ యష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మహావహ. తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం. యస్యాన్ విందేయం పురుషాణః ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే.
నేను సుమిత్ కుమార్ గాంధీ. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టర్ చార్జ్ తీసుకుంటున్నాను. ప్రీవియస్గా నేను ఏఎస్ఆర్ జిల్లా మరియు వెస్ట్ గోదావరి జిల్లాలో పనిచేశాను. సో ముఖ్యంగా పబ్లిక్ గ్రీవెన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతాం, as well as drinking water issues, land issues, development activities and state government's policies and transparent administration. So ఈ దిశలో పనిచేస్తాం. Thank you.